ప్రభుత్వం పశువుల పెంపకందారులకు గొప్ప తలపొంచిన సాయం ప్రకటించింది. పశువుల షెడ్ల నిర్మాణానికి తొంభై శాతం రాయితీ ఇవ్వాలని నిర్ణయించింది. అంతేకాక గొర్రెలు, మేకలు, కోళ్లకు షెడ్లు నిర్మించుకుంటే డెబ్బై శాతం రాయితీ లభించనుంది. ఈ పథకం కింద ఒక్కో యూనిట్కి గరిష్టంగా అరవై వేల తొమ్మిది వందల నుంచి రెండు లక్షల ఏడు వేల వరకు పెంపకదారులు లబ్ధి పొందనున్నారు. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా టీడీపీ ప్రభుత్వ హయాంలో గోకులం పేరుతో ఈ పథకం అమలు చేయనున్నట్లు అధికారికంగా ప్రకటించారు. ఈ పథకం ద్వారా పశువుల పెంపకందారులకు ఆర్థికంగా మద్దతు లభించడంతో పాటు పశువుల ఆరోగ్యం, ఉత్పత్తి సామర్థ్యం పెంపొందించడానికి సహకారం అందించబడుతుంది. పశువుల షెడ్లు మంచి వాతావరణం కల్పించడంతో పాటు పెంపకందారుల ఆదాయ వృద్ధికి తోడ్పడుతుంది. ఈ నిర్ణయం పశువుల పెంపకందారుల జీవితాల్లో సానుకూల మార్పు తీసుకురావడానికి దోహదపడుతుంది. అటు పశువుల పెంపకంపై ఆసక్తి ఉన్న యువతకు కూడా ఉపాధి అవకాశాలను సృష్టిస్తుంది. ఈ పథకం ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో పశుపోషణ అభివృద్ధికి గట్టి బలం లభిస్తుంది. ప్రభుత్వం తీసుకున్న ఈ చర్య పశువుల పెంపకం రంగాన్ని మరింతగా ప్రోత్సహించడంలో కీలక పాత్ర పోషించనుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేపట్టిన గోకులం పథకం రైతులకు సాయం చేయడంలో ప్రధాన పాత్ర పోషిస్తుంది. ఈ పథకం ద్వారా పాడి పరిశ్రమను ప్రోత్సహించడం, పాడి రైతులకు ఆర్థిక సాయం అందించడం, పశువుల ఆరోగ్య సంరక్షణ, అధిక పాల ఉత్పత్తి లక్ష్యంగా ఉంది. ఈ పథకం కింద రైతులకు అవసరమైన సకాల సహాయాలను అందించడం జరుగుతుంది. రైతులకు అధునాతన సాంకేతికతపై శిక్షణ ఇవ్వడం, పశువుల పోషకాహారం కోసం నాణ్యమైన ఆహార పదార్థాలను అందించడం వంటి కార్యక్రమాలు ఇందులో భాగంగా ఉంటాయి. పశువుల ఆరోగ్యం కోసం పశు వైద్య సేవలను సమీపంలోనే అందుబాటులో ఉంచడం ద్వారా రైతులు తమ పశువులను ఆరోగ్యవంతంగా ఉంచుకునే విధానాలను అమలు చేస్తారు. గోకులం పథకం ద్వారా రైతులకు రాయితీలపై పశువులు అందించడం, పాల ఉత్పత్తిని పెంచేందుకు సహాయపడే పరికరాలు, మిషన్లను సరఫరా చేయడం వంటి సదుపాయాలు కల్పిస్తారు. పరిశ్ పాడి పరిశ్రమలో అధునాతన పద్ధతులు ప్రవేశపెట్టి అధిక క్వాలిటీ పాల ఉత్పత్తి సాధించడమే ఈ పథకం యొక్క ప్రధాన లక్ష్యం. ఈ పథకం ద్వారా రైతులు ఆర్థికంగా బలోపేతం అవ్వడం వల్ల వారి జీవన ప్రమాణాలు మెరుగుపడతాయి. అంతేకాకుండా గ్రామీణ ప్రాంతాల అభివృద్ధికి ఇది దోహదపడుతుంది. రైతులు గోకులం పథకం ద్వారా సక్రమంగా ప్రయోజనం పొందే విధంగా ప్రభుత్వాలు మరిన్ని చర్యలు చేపడుతూ ఉంటాయి.